కామిట్టు కూర్చా చేతందు ఇది కూర్చందు.
జుట్టేస్తుందంట మంచిగా కూర్చుంటే.
చేతాకి పాంతేసి.
నో, ఏమన్నారు నాన్న? అబ్బా, నాన్నకు చాలా భయపెడతావు కదా తారా నువ్వు.
కూర్చో, మంచి కూర్చో. కొంచి పంది అమ్మా.
ఉమ్. ఉమ్.
మంచి కింద ఉంచు, కింద ఉంచి చేత ఒక కింద ఉంది, చాలా ఉంది. తాప అమ్మ, తాప చేతు చేతు దూకుతా.
నువ్వు చేతులకేసావా? నీకే రబ్బర్ బ్యాండ్ పెట్టినాక నువ్వు చేతులకి.
అబ్బా, తాప దోంటికి.
ఏమన్నది? నో చైత్ర.
చేత ఇంకో ఏయ్, దవ ఇంకో ఉంచు. నో, తాపిచ్చి చూచి ఇంక చూచి చేతు కల్లా తాప చాలు దువే ఇటు ఉండు.
చైతారా, నీళ్ళకి వద్దంట, నీట్గా ఏమంటుంది. ఓకే.
అమ్మా.
ఆ, అట్లా అంట.
యా. ఇటు ముందు ఉంచి బాగుంది. దుంతే అది ఇది కింద ఉంది.
చైత్ర, అన్ని పనులు వచ్చా నీకు?
తాప తాప తాప.
అయ్యో, పెద్ద పాపనా నువ్వు?
ఇటు.
ఓ, రావద్దా ముందుకి?
ఇటు ఉంచి నాలుగు
నువ్వు ట్రై చేస్తున్నావా? నువ్వు వేసుకుని తారకేవా? రాలే అంట తారకి.
వచ్చింది.
ఏ
అమ్మ
ఏమా ఒకసారి చేతి వేయాలా?
లేదు.
మంచిగా అంటే
బాబా పోయి.
అయ్యో.
Happen?
తారక్ రాలే అంట.
Okay, I'm coming. I check this.
నీకు అన్నొచ్చా చైత్ర పనులు?
When mom? No, no, it is dangerous.
ఏయ్ తారా, పైకేసుకోవాలి. పెద్ద రవ్వ బండి ఇచ్చే చైత్రకి, పింక్ రవ్వ బండి ఇచ్చే, జుట్టేస్తుంది.
బాబా ఇది అప్ప చేస్తా ఇది చేసి చి అప్ప చేత ఉత్తంగా చేత వన్నీ తో చేసి తాకి.
Thanks చెప్పావా చైత్రకి? టచ్ చేయకు, సూపర్ వేసింది.
చేత.
Thanks చెప్పావా?
Thank you.
నువ్వు పెద్ద పాప. ఎస్, రేపటి నుంచి రోజు పైకి రాగానే తారకి నువ్వు జుట్టేసేసుకోండి పైకి.
Thank you.
Thank you పాప.
I sorry.
That's ఓకేలే.